పహల్గాం దాడికి ప్రతీకారంగా భారతదేశం అయితే చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది. ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలతో 9 ఉగ్రస్థావరాలపై విరుచుకుపడింది. 9 ఉగ్రస్థావరాలు కూడా నేలమట్టమయ్యాయి. ఎక్కడా కూడా పాకిస్తాన్ ఆర్మీకి కానీ, ఎయిర్ ఫోర్స్కి కానీ, నేవీకి కానీ ఎక్కడా కూడా ఎటువంటి సదుపాయాలపైన కూడా దాడి జరగకుండా ఉగ్రస్థావరాలపై మాత్రమే విరుచుకుపడింది త్రివిధ దళాలు మొత్తం కూడా. అయితే దీన్ని ఎలాగ ఎదుర్కోవాలో తెలియక ఈ LOC దగ్గర పాక్ ఆర్మీ అయితే కాల్పులు జరిపింది. అంటే ఒక పిచ్చి కుక్క జరిపినట్టు జరిపింది. ఈ కాల్పుల్లో ముగ్గురు సామాన్య ప్రజలైతే చనిపోయారు. ఈ ముగ్గురు సామాన్య ప్రజల మృతికి భారత్ ఆర్మీ స్పందించింది. సామాన్య ప్రజల్ని మీరు చంపారు, దీనికి కూడా బదులు తీర్చుకుంటామంటూ ఆర్మీ అయితే గట్టిగా సమాధానం చెప్పడానికి అయితే సిద్ధమవుతుంది. దీనికి ప్రతీకారం ఎలా ఉంటుందో మరో 24 గంటల్లో చూస్తారంటూ డైరెక్ట్ గా ఆర్మీకి చెందినటువంటి ఆఫీసర్లే మాట్లాడుతూ పాకిస్తాన్కి అయితే వార్నింగ్ ఇచ్చారు. బహుశా ఈ యొక్క దాడి ఏదైతే ఉందో రాత్రి జరిగినటువంటి దాడికి ఎవరూ కూడా ఊహించలేకపోయారు. ప్రపంచమే ఒక్కసారిగా ఉలిక్కి పడింది. అయితే భారత ప్రభుత్వం బాధ్యతాయుతంగా అన్ని దేశాలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అమెరికాకి, అలాగే రష్యాకి, యుఏకి, మరికొన్ని దేశాలకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మొత్తం 6-7 దేశాలకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ యొక్క దాడులు అయితే చేసింది.